Maha Kumbh Mela లో చాలామంది ఆ, స్వామి అఖాడకు సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు. అయితే ఇప్పుడు మనతో పాటు ఆ, ఇక్కడికి చాలామంది స్వామీజీలు మహారాష్ట్ర కానీ, తర్వాత మనకు ఉత్తరాఖండ్ కానీ, వారణాసి చాలా ప్రాంతాల నుంచి వచ్చారు. ఇప్పుడు అంటే ఒక స్వామీజీ నేను చూ- ప- మీకు పరిచయం చేస్తున్నాను. దాదాపు పన్నెండు సంవత్సరాలు ఒకే కాలు మీద నిలబడి వ్రత దీక్షని చేసినటువంటి ఆ, మ్, స్వామీజీ ఇక్కడ ఉన్నారు. నమస్కార్ స్వామీజీ, ఆప్కా శుభ్ నామ్?
नमस्कार। पवन भारती खड़ेश्वरी,
अच्छा, आप कहाँ से?
महाराष्ट्र से जालना।
महा अच्छा, जो आपने मैंने सुना था आपका जो एक ही मतलब दीक्षा मतलब बारह साल, मतलब अ, दीक्षा का क्या है आपका?
बारह साल की जो तपस्या है, भोलेनाथ की जो तपस्या है, वो तपस्या से एक अग्रता होने के लिए क्या गुरु परंपरा ऐसी जो अखाड़े में हमारे जैसे अनेक संत खड़ेश्वरी होंगे, कुछ फलाहारी है, कुछ दूधाधारी है, ऐसी उनकी अलग अलग तपस्या होती है।
तपस्या। हम्म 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 हम्म
तो संन्या संन्यास लेने के बाद गुरुजी के आदेश का पालन और समाज की सेवा करने के लिए ऐसी कठोर तपस्या की जाती है।
हम्म। अच्छा, जो आपने जो तपस किया बारह साल का खड़ी होके, मतलब वो, वो क्यों आपने बारह साल करने के लिए आपका मन में अ, प्रेरित क्या है?
ये ये बारह साल की तपस्या करने का संकल्प हम
आपने अ, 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 जी, आपने जो है जो पैर है, कौन से पैर से आपने तपस्या किया था?
ये दो, दोनों भी पैर पे खड़े थे।
अच्छा,
हाँ, दोनों ही दोनों ही
हाँ हाँ, ठीक है, ओके।
दोनों ही पैर खड़े।
मतलब जो भी है आपने जो मतलब प्रेरित क्या है?
हाँ, तो ये बारह साल जो कठोर तपस्या की है तो भोले भोलेनाथ के भजन और समाज की सेवा, राष्ट्र की सेवा, इसके लिए संन्यास का संन्यास धारण करके क्या ये अखाड़े के और गुरुमूर्ति की सेवा में है।
अच्छा, हाँ, अच्छा अच्छा अच्छा, ठीक है। आपने जो बारह साल में जो भी है पूजा पा जो भी है तपस्या किया, उसमें है ना बारह साल में बोलने में तो बहुत आसानी होते हैं, ठीक है, करने में मतलब जो भी है तपस्या करने में बहुत मुश्किल है। इसमें आपका जो भी आतंक कुछ भी नहीं आया?
नहीं, आतंक नहीं, अड़चन तो कुछ भी जो भी आई वो भोलेनाथ के आशीर्वाद से सफल हो गई।
हम्म, हम्म,
क्या पैर में दर्द तो बहुत था, पर मन में दर्द नहीं था।
हम्म,
क्या मन में एकदम ऐसे निष्ठा से, एकदम दृढ़ विश्वास से भोले बाबा के ऊपर विश्वास था।
हम्म,
यानी उसके साथ साथ समाज की सेवा करना और भारत देश के लिए अपन ने जो देह अर्पण करे हुआ है, तो भारत देश के लिए सेवा के लिए दिक्कत तो कुछ नहीं है।
ఎక్కడి నుంచి వచ్చా? ఎక్కడి నుంచి వచ్చావు?
హైదరాబాద్ అండి.
హైదరాబాద్.
హైదరాబాద్.
ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
ఇక్కడికి వచ్చి ఒక టెన్ డేస్ అయింది. గురువు దగ్గర టెన్ డేస్ అయింది.
టెన్ డేస్ అయింది. అచ్చా అచ్చా అచ్చా, టెన్ డేస్ మతలబ్ జో బి ఇక్కడ ఏదైతే కుంభమేళ ఏర్పాట్లు ఉందనుకో, మీరు అంటే దీ ఏమైనా తపస్గా అలా ఏమైనా దీక్ష ఏమైనా తీసుకున్నారా, లేకపోతే ఇక్కడ దర్శనం కొరకు వచ్చారా?
లేదండి, దీక్షనే తీసుకున్నాను.
ఏం దీక్ష?
కాశీలో తీసుకున్నాను.
ఆ.
కాశీ నుంచి కా కామాఖ్యకి వెళ్ళి అక్కడ చేసుకొని, మరి శ్రీశైలం వెళ్ళి అక్కడ చేసుకొని, ఇక్కడ చాలామంది గురువులు వస్తారు కాబట్టి వాళ్ళని కలిసి వాళ్ళతో కొన్ని చూసుకొని ఇంకా నెక్స్ట్ స్టెప్ వెళ్ళడానికి కోసం ఇక్కడ వచ్చాను.
ఉమ్. ఉమ్. అచ్చా, ఇప్పుడు మీరు తీసుకున్నటువంటిది గురువుతోటి ఎటువంటిది, మీరు గురు పరంపర ఏం తీసుకున్నారు?
స్వామి తీసుకున్నా, అమ్మవారి అయ్యగారి తీసుకున్నాను.
అవునా, ఓకే ఓకే. ఏ ఏ ఊరు తెలంగాణలో మీకు?
హైదరాబాద్.
హైదరాబాదు. అచ్చా అచ్చా. ఇక్కడ మీరు ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ మేలు అయిపోయే వరకు ఉంటాము.
మేలు అయిపోయే వరకు ఉంటారు. ఎలా ఉంది మొత్తం అంతా ఇక్కడ?
పర్లేదు, చాలా ఉంది. ఒక కొత్త నగరం ఏర్పడిందండి.
అవునా?
ఒక కొత్త నగరం ఏర్పడింది.
ఇప్పటి వరకు ఇప్పుడు వరకు మీరు ఏం చదువుకున్నారు మీరు?
డిగ్రీ,
డిగ్రీ. ఏం సబ్జెక్ట్?
బిఏ.
బిఏ. ఇక్కడికి మీ తపస్సు ఇది మొత్తం గురువు దగ్గరికి ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చి?
ఈ ఫీల్డ్లోకి వచ్చి నేను చేసుకోవాలని వన్ ఇయర్ నుంచి ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నాను. ఏదో తెలియని అనుకోకుండా ఏదో రూట్లో పోయి ఏదో రూట్లో వచ్చేసాం. నడుస్తూ నడుస్తూ ఉంది.
అనుకోకుండా వచ్చేసారు. అంటే ఎందుకు అంటే ఒక చదువుకున్నారు మీరు, చదువుకున్నారు, ఆ చదువు దాన్ని వదిలిపెట్టి దీంట్లోకి రావడానికి ఎవరైనా మిమ్మల్ని దీంట్లోకి లాగారా, లేకపోతే మీ ఇష్టంతో వచ్చారా? దేని ద్వారా దీనికి ప్రేరేపితమయ్యారు?
తెలియదండి, అంతా భగవంతుని ఇలా మనం ఏం చేయలేం, దానికి ఏం చెప్పలేం, చేయలేం.
ఎన్ని
ఎలా ఎలా తీసుకెళ్ళిపోతాడు, ఎప్పుడు ఏం జరిగేది మనకు తెలియదు.
అవునా? ఎన్ని సంవత్సరాలైంది?
నేను ఈ ఫీల్డ్లో చేయాలని వన్ ఇయర్ నుంచి బాగా నిర్ణయం తీసుకున్నాను.
వన్ ఎన్ని సంవత్సరాలైంది ఇక్కడ మీరు గురువు దగ్గరికి దీక్ష కొరకు వచ్చి?
సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి ఇక్కడ తిన్నా సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది. మీ మీ వయసు?
Thirty four thirty four
Thirty thirty four. అచ్చా, చదువు అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి వచ్చేసారు, ఇక్కడే ఉంటారు.
చదువు అంతా అయిపోయింది. ఇక్కడికి వచ్చేసాను.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే ఉంది మన స్వామి దగ్గరే ఉన్నాం.
లేదు, అంటే ఇప్పుడంటే మా కుంభమేళ ఏదైతే ఉందో అదైన తర్వాత ఇక్కడ నుంచి మీరు ఇంకెక్కడికైనా వెళ్తారా?
మా గురువు ఎక్కడ రూట్ చూపిస్తే అక్కడికి వెళ్ళిపోవాలి.
అక్కడికి వెళ్ళిపోతారు. అంటే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టేశారు.
ప్రస్తుతానికి వదిలిపెట్టాము, నెక్స్ట్ చూద్దాం.
చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. ఈ కార్యక్రమం అంటే ఏదైతే Maha Kumbh Mela ముగ్ధ, మరి మా యొక్క గురువు ఏదైతే చెప్తారో మేము ఆ రూట్లోకి వెళ్తూ ఉంటాము. తర్వాత ఇలాంటి కుంభమేళ అన్నది కూడా చాలా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గురువులను మేము దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చామంటూ కూడా తెలియచేస్తున్నారు. సిస్కలా కెమెరామెన్ ధర్మతో ప్రయాగ కుంభమేళ.